న్యూస్ లైన్ ఛానల్కి
చెప్పండి.
అది కాల్ చేసి అన్న మాట్లాడుతున్నాడు కదా, సో మాట్లాడదామని.
నేనే నేనే మాట్లాడేది, లైవ్లోనే ఉన్నావు, లైవ్లోనే ఉన్నావు బ్రదర్, చెప్పండి.
మీరేనా అన్న? ఓకే అన్న, ఓకే ఓకే అన్న, నాకు డిలే ఉంది అన్న. మాది దొమ్మాట గ్రామం అన్న, దుబ్బాక నియోజకవర్గం, దౌలతాబాద్ మండల్.
ఓకే
అమ్మమ్మ వ్యవసాయం చేస్తుంది.
ఓకే, మూడు ఎకరాల భూమి ఉంది.
మూడు ఎకరాల భూమి ఉందన్న. రైతు బంధు పడలేదు.
ఓకే.
అమ్మమ్మకు వృద్ధాప్య పెన్షన్ రాలేదు, మా పిన్నికి వితంతు పెన్షన్ రాలేదు, ఏది రాలేదు. అండ్ కరెంటు కూడా సిద్దిపేట అన్న మాది. సిద్దిపేట రోజు పొద్దున ఒక అట్లీస్ట్ ఒక టూ అవర్స్ కరెంట్ పోతుంది. ఇంతకుముందు
డైలీ టూ అవర్స్ పవర్ పోతుందా?
టూ అవర్స్ కంపల్సరీ. మీకు అసలు ఎప్పుడు పోతుందో పోతుందో తెలియదు అన్న. నేను IT job చేస్తా యాక్చువల్లీ.
okay ఓకే.
నాకు హైదరాబాద్లో కూడా అసలు ఈ ten days Congress government form అయినప్పటి నుంచి ఎక్కడ ఈ ట్రాఫిక్ విషయంలో కానీ ఎక్కడ అసలు లేదన్న. అసలు నిజం చెప్తున్నా, ఏ మాత్రం సాటిస్ఫాక్షన్ ప్రజల్లో లేదు. ఓటేసినందుకు ఎందుకు వేసినారో నాకు తెలియదు కానీ ఆ రైతుల విషయంలో అయితే
నెంబర్ తప్పు ఉందా? నెంబర్ తప్పున్నా ఫోన్స్ వస్తున్నాయని చెప్పేసి కాల్ చేస్తే ఫైవ్ నైన్ లాస్ట్కు డిలీట్ చేసినాను.
ఫైవ్ నైన్ తీసేసినావు కదా,
ఫైవ్ నైన్ మీరు వన్
అరే నిన్న ఒక్క నిమిషం, అంటే నిన్న నుంచే ఈ నెంబర్ పోయింది బయటికి, నిన్నటి నుంచి వస్తూనే ఉన్నాయి నైట్ నుంచి ఫోన్లు.
అన్న అదొకటి. ఇంకొకటి, వారు ట్వంటీ ఎయిత్ నవంబర్ ట్వంటీ ఎయిత్కి పది ఆయన పదివేలు వేసినా సరే నేను వచ్చినాక ఐదు వేలు ఇస్తాను కదా, మరి అప్పుడు పదివేలు వేపించవచ్చు కదా, ఈ పార్టీకి అన్ని అయిపోతుండే కదా రైతులకి.
Okay okay
so ఆ పదివేలు వేయలేదు, వచ్చినాక వేయలేదు, అసలు ఏమాత్రం ఏం లేదన్న.
okay
చాలా రైతుల విషయంలో అయితే చాలా అన్యాయం చేసినాడు. ఇంకా వడ్లు కూడా పోవట్లేదు ఊర్లలో.
okay okay right brother, thank you very much, thank you.
అది.
ఎందుకంటే ఇక చాలా మంది మాట్లాడేటోళ్ళు, వాళ్ళు కూడా ఫోన్లు చేస్తూ ఉన్నారు, వాళ్ళకి అవకాశం ఇద్దాం. Thank you. So ఇలా ఫోన్ కాల్స్ ఫెయిల్ ఫేక్ అంట, ఏం చెప్పాలి? మాకేం అవసరం రా నాయన ఫేక్ చేయాల్సిన అవసరం మాకేం అవసరం ఉంది చెప్పు? ఫేక్ చేస్తే మాకేమైనా వస్తుందా? ఏం అవసరం? ఇగో ఇగో మీ ముంగల్నే కదా ఫోన్లు వస్తున్నాయి. ఇగో ఈ ఫోన్ చేతుల్లోనే పట్టుకున్నా, ఒకసారి నెంబర్ కరెక్టే ఉందా చూడు, చెక్ చేయి మొత్తం.
కరెక్టే ఉంది.
ఇప్పుడు నెంబర్ కరెక్టే ఉందా?
Seven zero one three four zero one eight five nine.
Seven zero one three four zero one eight five nine.
కింద స్ట్రిప్ కూడా ఉంది ఇక్కడ.
Okay okay right right right.